అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో డబ్బులు జమ అవుతుందని మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోవాలని కూడా మన సీఎం జగన్ గారు అయితే తెలిపారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. ఇప్పటికీ డబ్బులు విడుదల చేసినా కూడా మనకు ఎన్నికల కోడ్ కారణంగా మనకు డబ్బులు అయితే పడట్లేదండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అప్పుడే మీకు అందరికీ కూడా అన్ని వీడియోలు కూడా తెలవడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించిన విధంగా మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఇక ఈ డబ్బులను గతంలోనే విడుదల చేసినా కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది రావడంతో డబ్బులు అయితే ఆగిపోయాయండి. ఇప్పుడు తాజాగా మనకు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలిపారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ ఈ డబ్బులు అయితే వేస్తుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఇక ఇంకా ఎవరైనా సరే డబ్బులు పడని వారు ఉంటే వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్తో పాటు కూడా మనకు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటే మీకు వెంటనే కూడా ఈ డబ్బులు అయితే మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయండి. మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు.